హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే మధ్యాహ్నం అన్నానికి వచ్చిన. ఇవాళ అన్నం అయితే కాదు, ఇగో అటుకులు అయితే తీసుకొచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇవాళ ఒక్క పొద్దు కదా, ఇక గడ్డి అయితే కోసుడు ఇంకొక గెన్న అయితే ఉన్నది. ఇవాళ సాయంత్రం వరకు అయితే కావాలనుకుంటున్నా. ఏమవుతుందో మీరైతే పనులకైతే వేర్రా. అన్నం టైం అయితే ఒకటి ముప్పై అవుతుంది ఇప్పుడు టైం. ఇక పొద్దున్న అయితే ప లేట్గా వచ్చిన కదా, పదిన్నర అయిపోయింది ఇప్పుడు పొలం కాడికి వచ్చే వరకు ఇవాళ. ఇక ఇప్పుడైతే గడ్డి కోసడానికి ఇక్కడ నుండి ఇగో ఈ నొగ పట్టుకొని పోవాలి. ఈ ఒక్క నొగ ఉంది, లాస్ట్కి అయితే పెద్ద ఒడ్డు ఫ్రెండ్స్. అదే ఒక మస్తు టైం ఆపుతుంది. మధ్యలో అయితే ఏం లేవు, చిన్న ఒడ్లే ఇవైతే. ఇగో అటు ఇటు మధ్యలో చిన్నగా కాలిపోయినట్టు కనబడుతుంది చూసిర్రా. ఇగో ఇదే ఒడ్డు, చిన్న ఒడ్డు. మా ఆయన అయితే తిడుతుండు, ఈ చిన్నవి కొయ్యకుంటేంది అని. నిన్ననే కోప్పడ్డాడు తీసుకుపోని వచ్చినప్పుడైతే. ఇక ఇప్పుడు ఎట్లుంటుందంటే రేపు మళ్ళీ ట్రాక్టర్ దొక్కినాక ఒడ్లు పెట్టేసరికి మధ్యలో మట్టి ఎత్తే అటుగడ్డి ఇటుగడ్డి మొత్తం ఇటు పక్కకు పొంటి అవుతుంది. ప్రతి సంవత్సరం అట్నే అవుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే ప్రతి ఒక్కరు కోస్తారు. నేనైతే ఎక్కడనో గడ్డి ఎక్కువ ఉన్నప్పుడే కోసేది. ఇక ఇప్పుడైతే ఈ సంవత్సరం నేను సుతా వాళ్ళతో వాళ్ళని ఫాలో అవుతున్నా. ఎందుకంటే గడ్డి కోసి మళ్ళీ ఒడ్లు పెట్టుకుంటే కొంచెం నీట్గా ఉంటాయి ఒడ్లని, ఎలకల బాధ సుత ఎక్కువ ఉండదు. గడ్డి మందు కొట్టచ్చు కదా అని అనుకుంటారు. గడ్డి మందు అయితే కొట్టమండి, ఎందుకంటే ఫస్ట్ ఒక్కసారి కోసుకుంటే అయిపోతుంది అందరు ఒడ్లు. పెద్ద ఒడ్ల వరకే గడ్డి మందు కొడతాం, ఈ చిన్న ఒడ్లకైతే కొట్టము. వీటినైతే చేస్తాం ఫ్రెండ్స్. మరి మీరైతే పనులకు వెళ్ళిర్రా, అన్నం తిన్నారా? నేనైతే ఇప్పుడు అన్నం తింటున్నా. అందరికీ బాయ్. మరి సపోర్ట్ my channel.